నమస్తే అండి. ఇప్పుడు మనం చూడబోయే ప్లాట్ సైజ్ మొత్తం నాలుగు వందల గజాలండి. రెండు వందల గజాలు ఈస్ట్ ఫేస్, రెండు వందల గజాలు వెస్ట్ ఫేస్ అండి. రెండు వైపులా రోడ్డు అయితే ఉంది. అది కనిపిస్తుంది హైవే అండి, గుంటూరు నారాకోటూరు మెయిన్ రోడ్ అండి. ఇప్పుడు నిజాంపట్నం ఫోర్ లైన్ హైవే ప్రపోజల్ అయితే ఉంది ఫోర్ లైన్ హైవేకి. కుమార్ పంప్స్ గోడౌన్స్ అండి. కుమార్ పంప్స్ గోడౌన్స్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది ఈ ప్లాట్. వెంచర్లో ప్లాట్ అండి. ఈ వెంచర్లో గజం ధర కేవలం పదమూడు వేల ఐదు వందలు మాత్రమేనండి. నలభై ఐదు ఇంటూ నలభై అండి కొలతలు, రెండు వందల గజాలు. Same plot size east west రెండు ఒకే కొలతలు అయితే ఉంటుందండి. నాలుగు వందల బిట్ అండి. ఈస్ట్ రోడ్డు ఉంది, వెస్ట్ రోడ్డు ఉంది. ఈ ప్లాట్ సైజ్ మొత్తానికి నాలుగు వందల గజాలకి మెజర్మెంట్ చూసుకున్నట్లయితే తూర్పు పడమర వచ్చేసరికి నలభై ఐదు అండి. ఈస్ట్ రోడ్డు వెస్ట్ రోడ్డు అయితే ఉంది. ఉత్తరం దక్షిణాలు ఎనభై ఎనభై వస్తుందండి కొలత. నలభై ఐదు ఇంటూ ఎనభై నాలుగు వందల గజాలండి ఒకే ప్లాట్. మీకు ఈ ప్లాట్ మొత్తంగా అయినా అమ్ముతారండి, లేదా రెండు వందల గజాల వరకు ఈస్ట్ ప్లాట్ కానీ వెస్ట్ ప్లాట్ కానీ అయినా అమ్మడం జరుగుతుంది. గజం ధర కేవలం పదమూడు వేల ఐదు వందలండి. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంది. హైవే నుంచి ఒక ఎకరం తర్వాత అయితే ఈ వెంచర్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, very near to highway. Guntur municipality లిమిట్స్లో అయితే ఉంటుందండి ఈ వెంచర్లో ప్లాట్. ఔటర్ రింగ్ రోడ్కి లోపలైతే వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.